పతియే ప్రత్యక్ష దైవం అన్న మాటను ఆమె నిజం చేసింది. మృతి చెందిన భర్త రూపం కళ్ల ముందే కదలాడుతుండటంతో దానిని శాశ్వతం చేసుకోవాలని భావించిన ఆమె భర్తకు గుడి కట్టి తన కల నెరవేర్చుకుంది. మహబూబాబాద్ జిల్లా పర్వతగిరి శివారు సోమ్లా తండాకు చెందిన కళ్యాణి బానోతు హరిబాబుకు 27 ఏళ్ల క్రితం వివాహమైంది. సంతానం లేకున్నా ఇద్దరూ ఎంతో అన్యోన్యంగా జీవించారు. హరిబాబు 3 ఏళ్ల క్రితం కరోనాతో మృతి చెందాడు. అప్పట్నుంచి ఒంటరి అయిన ఆమె మానసికంగా కుంగిపోయారు. భర్తను తలుచుకుని ఎంతగానో రోధించారు. ప్రతిక్షణం భర్త రూపం కళ్ల ముందు కదలాడుతుండటంతో ఆమె ఆ కలల రూపాన్ని కళ్ల ముందే ఉంచుకోవాలనుకున్నారు. తన భర్తకు గుడి కట్టాలని, అందులో తన దైవాన్ని ప్రతిష్ఠించుకోవాలని భావించారు. ఆమె కల బుధవారం నెరవేరింది. దాదాపు 20 లక్షలు ఖర్చు చేసి భర్తకు గుడి కట్టించారు. రాజస్థాన్లో తన భర్త విగ్రహాన్ని ప్రత్యేకంగా తయారు చేయించారు. బుధవారం గుడిలో భర్త నిలువెత్తు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. బంధువులతో కలిసి పూజలు చేశారు. ఘనంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి తండావాసులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. భర్తపై ఆమెకున్న ప్రేమకు స్థానికులు సైతం ప్రశంసలు కురిపించారు.